గేదెలను చెరువుల నుంచి బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నించిన ఓ పాడి రైతు ఆ ప్రయత్నంలోనే ప్రమాదవశాత్తు నీటిలో మునిగి మరణించిన ఘటన తాండూరు మండలం చెంగోల్ గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన గుండు మల్లప్ప అనే వ్యక్తి బుధవారం ఉదయం ఎప్పటిలాగే తన పశువులను మేతకు తీసుకెళ్లాడు. సాయంత్రం వేళ ఆ గేదెలు ఊరి చెరువులోకి వెళ్లాయి. వాటిని బయటకు తీసుకురావడం తప్పనిసరయ్యింది. వాటిని ఒడ్డుకు చేర్చేందుకు గుండు మల్లప్ప చెరువులోకి దిగాడు. అయితే లోతైన నీరు, బురద లేదా ప్రమాదవశాత్తు జరిగిన ఏ కారణం చేతనో ఆయన నీటిలో మునిగిపోయాడు.
చూస్తే కళ్ళు కనబడేటి, మళ్ళీ నీళ్ళు కనబడేటి. ఏం చేస్తారు లోపల ఏమన్నా? ఏంటి లోపల తాడు వేసిండ్రు పాతల గడి. పాతాల గడి అంటే ఉన్న తాడు ఏడ మునిగింది ఎవరు దూరం లేరు కదా.
హనుమాన్ ఉన్న ప్లేస్లో వెతుక్కుంటూ పోతారు.
అట్లా. అనుమానం కూడా ప్లేస్ అంటే వాడు ఏడ కటపాలు అయితే ఎవరో. గోపాలు పక్కకంటే సారు.
కొట్టుకుంటూ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.